హాయ్ అండి, ఈరోజు మేమైతే beach కి ఇంకా జాతరకి అయితే వెళ్ళామండి. జాతరకి వెళ్ళామన్నమాట. జాతర నుంచి అలా beach కి వెళ్తారు. ఫస్ట్ అయితే మేము beach కి వెళ్ళి beach నుండి అయితే నడుచుకొని వస్తూ మళ్ళీ జాతరలోకి వస్తామండి. ఇదైతే ఆషాఢంలో ఎవ్రీ ఇయర్ అవుద్దనమాట. ఇదైతే radhayathra రోజు జరుగుతుందండి. రథయాత్రకి పూరిలో జరుగుతుంది కదా. radhayathra జరిగేటప్పుడే ఈ జగన్నాథ స్వామి గుళ్ళు ఉన్న దగ్గర అంతా జరుగుతాయి అనమాట జాతరలు. మాకు దగ్గరలో అయితే బారువాలో గుడి ఉందండి, జగన్నాథ స్వామి ఆలయము. అక్కడికైతే మేము వెళ్తుంటాం అన్నమాట. ఇదైతే కొత్తగా కట్టారండి బారువ beach లో, అది అందుకని అది చూపించాను. తర్వాత అయితే ముందు రోజు అయితే మా పాప బర్త్డే అయిందండి, కానీ ఎక్కువగా సెలబ్రేట్ ఏం చేసుకోలేదు. అప్పుడు అమ్మ ఒక కేక్ తెచ్చింది, మా ఆయన ఒక కేక్ తెచ్చారనమాట. ఒక కేక్ కట్ చేసి ఒకటి ఉంచుతాం, beach కి వెళ్తాం కదా రేపు ఎలాగైనా కట్ చేద్దామని అక్కడికైతే పట్టుకెళ్ళామండి. కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. మామూలుగా అలా మేమేనంట మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి. అక్కడ మా నార్మల్గా అలా కేక్ అయితే కట్ చేసుకొని ఇంకా ఫోటోలు దిగైతే ఆ కేక్ రాసుకో కట్ చేయడం అనేది మరి చూపించలేకపోయానండి. ఎందుకంటే కేకు తిన్నది కంటే అందరూ రాసుకొని ఆడుకున్నారనమాట. ఇక్కడైతే అందరూ నాకు చెప్తున్నారనమాట, youtube లో పెట్టేస్తుంది తీస్తాను అనేసి అంటున్నారండి. ఇక్కడైతే అలా మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి. ఇక్కడైతే మా అత్తయ్య మామయ్య కూడా వచ్చారనమాట. మేమైతే కంపల్సరీ ఈ జాతరకైతే వెళ్తామండి, సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది కదా. ఈరోజైతే ఆడపిల్లలకి అందరికీ పిలుపులు చేస్తారు, వంటలు చేసుకొని తినేసి సాయంకాలం అయితే ఈ జాతరకైతే వెళ్తారండి. జాతర కంటే ఎక్కువ beach కే ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. beach కి వెళ్ళి అలా కొద్దిసేపు అయితే ఉన్నామండి. తర్వాత అయితే బారువ beach కి అయితే ఒక ఫేమస్ అయితే ఉందండి, ప్రత్యేకత ఉందన్నమాట. ఇందులో పెద్ద వాడేదో వచ్చి బయట వరకు వచ్చి మునిగిపోయిందంటండి. అదైతే ఇన్నాళ్ళు కనిపించదు అనమాట కొద్దిగా, ఇప్పుడైతే అసలు ఏం కనిపించదు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ అయితే ఫుల్గా వస్తుందండి, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి కదా, అందుకనే కనిపించట్లేదు. మేమైతే beach కి వెళ్తుంటాం కానీ ఎప్పుడూ ములగమన్నమాట. ఈ ఒక్కరోజు మాత్రం మునిగి బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటామండి. అదైనా సంవత్సరానికి ఒక్కసారే ఛాన్స్ అనమాట, అంత బాగా ఆడుకుంటాం ఈ రోజైతే మాత్రం. ఇదైతే నేను వీడియో తీసి చాలా రోజులు అయిపోయిందండి, ట్వంటీ డేస్కి ఇంకా ఎక్కువే అయిపోద్దేమో. ఇప్పుడైతే నేను పెట్టడం ఇప్పుడైతే కుదురుతుందనమాట. ఇక్కడైతే బాగా ములిగిస్తాం. నాకైతే నోట్లోకి మొత్తం నీరు వెళ్ళిపోయిందనమాట, కక్కుకుంటూ వస్తాను. అదే నాన్న వీడియో తీసి చూపించేస్తున్నారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళని లాక్కుంటూ ఆడుకుంటూ చాలా బాగా ఆడుకున్నామండి. ఇక్కడైతే ఇగోండి ఇక్కడే ఉండేదన్నమాట ఈ తిన్నగే. కాకపోతే ఇది అప్పుడు కనిపించట్లేదు అనమాట. తుఫాన్లు ఇవి వచ్చేటప్పుడు చాలామంది వెళ్ళారంట. హుదూద్ తుఫాన్ వచ్చింది కదండి, అప్పుడైతే చాలామంది వెళ్ళారంట, అది తీస్తాము అందులో ఏదో పెద్ద నిధులు ఏవో ఉన్నాయని. కాకపోతే ఎవరి వల్ల కాలేదనమాట. అక్కడైతే మేము ఇంకా beach నుండి అయితే బయటకైతే వచ్చేస్తున్నామండి. ఇగోండి ఐస్ క్రీమ్లు అయితే కొనుక్కొని తినేసి వస్తున్నాం అనమాట.
వస్తుంటే మళ్ళీ కొంచెం వీడియో అయితే తీశాను. beach నుండి జాతర వరకు వచ్చేసరికి ఎన్ని గుడులు ఉంటాయండి బారువలో అయితే. ఇక్కడైతే రిసార్ట్స్ కూడా ఉన్నాయండి బారువ బీచ్లో. రిసార్ట్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. బయట నుండి వచ్చిన వాళ్ళు ఉంటారనమాట. గుడి అయితే కొత్తగా కట్టారండి, చాలా బాగుందనమాట. అదే నేను వీడియో తీస్తున్నాను, అది లైటింగ్ అయిపోయిందండి. అయితే బారువ ఊరు మొత్తం మొత్తం నూట ఎనిమిది గుడులు అయితే ఉన్నాయంటండి. నాకు మొన్ననే తెలిసిందనమాట. అన్ని గుడులు ఉన్నాయన్నమాట. ప్రతి అంత ఫేమస్ అండి. ఎందుకంటే బారువకి పుణ్యస్థలం అని అంటారండి. అప్పుడు కౌరవులు పాండవులు సంచరించారని అంటారనమాట. ఇంక ఇక్కడైతే లైట్ హౌస్ అండి. ఇదైతే నేను ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుందండి. టెన్ ఇయర్స్ నుండి ఎప్పుడు ఎక్కాలనుకుంటున్నాను కానీ ఒక్కరోజు కూడా ఈ లైట్ హౌస్ అయితే మేమైతే ఎక్కలేదండి. తర్వాత అయితే ఇది సముద్ర తీర ప్రాంతంలో పోలీస్ స్టేషన్ ఉంటుంది కదండి, అదండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇది ఒక గుడి అనమాట. గుళ్ళు అయితే చెప్పాను కదండి చాలా గుళ్ళు ఉంటాయని, గుళ్ళు చాలా గుళ్ళు ఉన్నాయండి. ఇదైతే నేను ఒకసారి మొత్తం అన్నీ ఒకేసారి అయితే గుడుల గురించి అయితే వీడియో తీసి అయితే పెట్టాలనుకుంటున్నానండి. గుడ్లు మీకు ఆ వీడియో కావాలంటే కామెంట్ అయితే చేయండి. అంటే దానికోసం ప్రత్యేకించి తిరగాలన్నమాట. వీధుల్లో ఊర్లో ఉన్నాయండి ఇంకా బోల్డెన్ గుళ్ళు అనమాట. ఇక్కడైతే మేము ఇంకా చాలా దూరం నడాలండి, కిలోమీటర్న్నర ఇలా ఉంటుంది అనమాట జాతరకి ఊర్లోకి ఇంకా గు beach కి అనమాట. ఇది చూడండి పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు చాలా బాగుంటాయండి. ఇక్కడైతే మేమైతే జీడిపండు అయితే చూసామండి. నేనే చూసాను అనమాట. ఇది లేట్గా వచ్చిందేమో, ఏడో నెలలోని జీడిపండు రావడం అంటే ఇదే కదా, అలాగనేసి జూలై నెలలో జీడిపళ్ళు ఏంటని అనేసి అనుకున్నాము. అయినా నేనైతే ఒప్పుకోలేదు, తీయమంటే తీసారనమాట. నాకంటే కొంచెం ఇంట్రెస్ట్ అండి ఇలాంటివి జీడిపళ్ళు మామిడికాయలు అని అంటే, అందుకే జీడిపండు అయితే తీసుకొని అయితే చూసామండి. ఎలాగోలా తీసామన్నమాట. తీసి పట్టుకొని వస్తే అందరూ మా వైపు చూస్తున్నారు ఈ జీడిపండు కోసం తీస్తున్నారని. కానీ అదొక సరదా అనమాట, నడుచుకుంటూ వస్తున్నాం కదా అందుకనమాట. ఈ సంవత్సరం అయితే మామిడికాయలు జీడిపళ్ళు కూడా ఎక్కువైతే అవ్వలేదండి, ఎక్కడ కూడా లేవన్నమాట. ఇక్కడైతే ఎవరితో జుత్తు చూడు ఎంత ఉందని అమ్మ చూపిస్తుంటే చూస్తున్నాం అనమాట. ఆడోళ్ళు కదండి అలాంటివే ఉంటాయి. మేము చూసామని మా వెనకున్న వాళ్ళు కూడా అటే తీసుకో తిరిగి చూస్తున్నారండి. ఇక్కడైతే జీడిపండు అయితే చూపిస్తున్నాను. వాటర్ ఎలాగా లేదు కదా తుడిసి అందరూ ఏంటి ఏంటి అనుకుని వచ్చి అయితే అడుగుతున్నారండి జీడిపండు కోసమే. అయితే జీడిపండు అయితే నేనైతే తినేసాను అనమాట, ఎవరికి కూడా ఇవ్వలేదండి. ఇగోండి ఇది ఒక గుడి అనమాట. ఇది గుడి నెంబర్ ఫోర్ అనుకుంటాను. అన్ని గుళ్ళు ఉన్నాయండి, చాలా గుళ్ళు ఉన్నాయి. ఇంక నేను కొన్ని అయితే వీడియో అయితే తీయలేదనమాట. ఇక్కడైతే నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, ఒక్కొక్కరి పని తీరిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే జాతరలోకి అయితే వస్తామన్నమాట. ఇది ఏంటో చరిత్ర చెప్తుందంటండి, ఫ్యూచర్ చెప్తుంది చరిత్ర చెప్తుంది అనేసి పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే ఒక ముగ్గురు క్యాండిడేట్లు పెట్టుకున్నాయండి. ముగ్గురు కూడా ఒక్క మాలే ఆ ఏటి చెప్పిందని కూడా చెప్పలేకపోయారండి. మాదయ్య అయితే ఒప్పుకోకపోతే మా పాపకైతే పెట్టామండి. ఇది ఏం చెప్తుందో చూడాలి. మా తమ్ముడైతే పెట్టించుకున్నాడు. వాడేమో నువ్వు అందరికీ హెల్ప్ చేస్తా కానీ నీకెవరు చేయరు అని అనేసి చెప్పారంట. ఇది దీనికి ఏటి చెప్తారని అందరూ మంచిగా ఎగ్జైటెడ్ చూస్తున్నారనమాట. ఇది ఏటి చెప్తుందా చెప్పదా అని. ముందు ముగ్గురికి పెట్టుకున్నారు, ముగ్గురు కూడా ఏం కూడా చెప్పలేకపోయారంట కదా, అందుకే దీనికి పెట్టించామన్నమాట.
అయితే చాలాసేపు అండి ఇక్కడే ఉండిపోయాము. అది ఆగదు, ఇది తీయదు కూడాను. అందుకని అందరు ఇంట్రెస్ట్ చూస్తున్నారు, ఏం చెప్తుందా ఏం చెప్పిందని అడుగుతున్నారనమాట. ఇక్కడైతే ఏదో చెప్పుంటుందండి, చెప్తుంది, కానీ ఒక్క మాట కూడా మాకైతే అర్థం కాలేదనమాట. అయితే దీనికి పెట్టుకోవడానికి ట్వంటీ రూపీస్, వాళ్ళకి ఫైవ్ మినిట్స్లో తీస్తారు. దీనికైతే చాలాసేపు ఉంచుతారండి. ఇది ఏటో నుడుక్కుంటుంది అనమాట, చదువుకుంటున్నావా ఏటో అని అంటున్నారనమాట. చెప్తాను ఆగండి ఆగండి అని అంటుందండి. ఇలాంటివి జాతరలో చాలా ఎక్కువ ఉంటాయి కదా, కొన్ని కొన్ని సరదాలు అనమాట, ఇంకేం కాదు. కొన్ని ఇలాంటి చిన్న చిన్న సరదాలు కూడా చూసుకోవాలండి, ఎందుకంటే పిల్లలు కదా, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అందుకే మా పిల్లలకైతే నేను కొంచెం జాగ్రత్తగా ఇలాంటివి కొంచెం చూపిస్తుంటానండి. అలాగని ఎక్కువగా ఇది కాదు. అయితే అక్కడ అయిపోయిన తర్వాత అయితే ముందుకైతే వచ్చామండి. మేము వచ్చేసరికి రథం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఇయర్ అయితే రథం అయితే చాలా ఫాస్ట్గా వచ్చిందండి. ఇంత ఎప్పుడు కూడా రథం అయితే రాదనమాట. చాలామంది లాగుతుంటారు కదా. ఇక్కడైతే చూడండి వీళ్ళైతే పాటలు పాడుతున్నారండి. నేను వీడియో తీస్తుంటే ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, నా వైపు అయితే చూసుకుంటూ పాడుతున్నారు. అయితే ఈ రథము ఎప్పుడు కూడా లేట్గా వచ్చేదండి. ఈ సంవత్సరం అయితే చాలా వేరం వస్తుందన్నమాట. ఇదైతే కన్నోరింటికి వెళ్ళేటప్పుడు లేట్గా వెళ్తుంది అనమాట. సుభద్రాదేవి అంటారు కదండి. అయితే అవి ఊరు చివరికి రథం తీసుకెళ్ళి అక్కడైతే ఉంచేస్తారండి నైన్ డేస్. తర్వాత అయితే నైన్ డేస్ తర్వాత మళ్ళీ సేమ్ ఇలాగనే జాతర అవుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ రథం అటు నుండి ఇటు తీసుకొచ్చి మళ్ళీ గుడి దగ్గర పెట్టేసి మళ్ళీ లాస్ట్ ఇయర్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మరి తీయరనమాట. అలా చేస్తారండి. ఇక్కడైతే రథం కింద అయితే శనగలు కొనేసి అయితే వేస్తామండి. శనగలు అయితే నేను కూడా కొనేసి వేసాను అనమాట. ఇక్కడైతే దర్శనం అయితే చేసుకోవాలండి. వాళ్ళకి మనం కొబ్బరికాయ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు మనకు బొట్టుకు ప్రసాదం ఇచ్చేస్తారండి దండం పెట్టుకొని. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఈ పై రథం పైకి ఎక్కేస్తే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారనమాట. ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. దేవుడి కాళ్ళ దగ్గరే పిల్లలకి దండం పెట్టించి బొట్టు పెట్టి పంపిస్తారండి. ఈ పిల్లలకి అలా చేస్తే మంచిదంట, వాళ్ళు చిరాకు చేస్తారు కదండి, అలా చేయరనమాట. అందుకే చుట్టూ పూజారులు ఉంటారండి. పూజారులు ఉండి ఇగోండి ఇలాగైతే తీసుకుంటారనమాట. ఇక్కడైతే చూడండి రథం చూడండి ఎంత బాగుందో కదా. ఖాళీ లేదండి అస్సలు. అయితే నేను దర్శనం చేసుకుని అసలు ముందుకు నడడానికి కూడా నాకైతే ఖాళీ దొరకలేదనమాట. ఇక్కడ బొట్టు కావాలంటే టెన్ రూపీస్ దేవుడికి ఇచ్చేస్తే బొట్టు కూడా ఇస్తారండి. అలాగే చేస్తారనమాట. ఇంకా నేను అలా వీడియో తీసుకొని దర్శనం చేసుకొని వచ్చేసరికి మా వాళ్ళు అయితే చూడండి రంగుల రాట్నం అయితే ఎక్కిపోయారనమాట. ఇగోండి నలుగురు మా మా బ్యాచ్ అనమాట. ఎప్పుడు కూడా నేనైతే చిన్నప్పుడు ఎక్కువ ఇదే ఎక్కేదాన్ని అండి. జెయింట్ వీల్ అయితే ఒకసారి కూడా నేను ఎక్కలేదనమాట, అంత భయం అండి నాకైతే. ఇగోండి ఇందులో అయితే ఎక్కి కూర్చున్నారు. ఒకరికి థర్టీ రూపీస్ అనమాట టికెటు. మా వాళ్ళకి మా బాబుకి కూడా ఎక్కించాలని అగోండి అక్కడ కూర్చోబెట్టాము. మా బాబు కూడా కూర్చున్నాడు. నాకైతే భయం వేసిందండి, చిన్నపిల్లలు కదా, వాళ్ళు తట్టుకోగలరో లేదో అంత ఫాస్ట్గాని. అయినా ఆడ బాగా నవ్వుకుంటూ బాగున్నాడు అనమాట.
మా ఊరు దగ్గర అయితే కమ్మసిగడాం అనేసి జాతర అవుతుందండి, మహాలక్ష్మమ్మ జాతర. అక్కడికి కూడా వెళ్ళేవాళ్ళమండి. ప్రతి సంవత్సరం కంపల్సరిగా వెళ్తామన్నమాట. అక్కడికి కూడా వెళ్తే ప్రతి ఇయర్ ఇదైతే నేను ఎక్కేదాన్నండి. అప్పుడైతే ట్వంటీ ట్వంటీ రూపీస్ అనుకుంటాను ఎక్కేదాన్ని. చాలా బాగుండేదండి. మేము చిన్నప్పుడే కంపల్సరీ వెళ్ళేవాళ్ళము, ఇది ఎక్కువాళ్ళం అనమాట. అలాగే జాతరలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా దేవుళ్ళు దీని దగ్గర జాతరలు అయితే జరుగుతుంటాయండి. అన్ని దగ్గరలు కూడా జరుగుతాయి అన్నమాట. అందరూ వెళ్తుంటారు కదా. జగన్నాథ స్వామి గుడులు అయితే అన్ని దగ్గరలో ఉండవండి. మా ఊరు సైడ్ కూడా ఉండేవి కాదనమాట. ఇక్కడైతే ఒరి ఒరిస్సాలో ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఒరిస్సా దగ్గర ఒరిస్సా రిలేషన్ రిలేటివ్ దీంట్లో ఉంటారు కదండి, ఒడ్డోళ్ళు ఉంటారు. అక్కడ కూడా ఈ జగన్నాథ స్వామి గుడులు అయితే ఉంటాయండి. ఇక్కడైతే చూడండి చోటా భీమ్ది అయితే దీనికైతే ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అండి టికెట్ అయితే. ఒక్కొక్కకైతే ఎక్కించి చూడండి తిప్పేస్తున్నారు. దానికైతే అందరూ చూసి నవ్వుతున్నారు అనమాట. మా బాబు కూడా ఎక్కుతాను అన్నాడండి. అది కూడా కుక్క దగ్గరే కూర్చుంటాడనమాట. అయితే వద్దురా బాబు, ఆ కుక్క ఏటేం చేసింది అనుకో మళ్ళీ ఇబ్బంది అనేసి అయితే చెప్పాను అనమాట. ఇంకా నా వీడియో అయితే చివరి వరకు చూసినందుకు thanks అండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.